స్థానిక సమరానికి చకచక ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. పంచాయతీతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణ చర్యలు చేపట్టింది ఎన్నికల కమిషన్. ఈ నెల 15 లోపు ఇందుకు సంబంధించిన ప్రక్రియ పూర్తి కానుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ వెలువడటం అవకాశాలున్నట్టుగా తెలుస్తోంది. స్థానిక సంస్థల రిజర్వేషన్లపై పీటముడి వీడడం లేదు. కుల గణన నిర్వహించినప్పటికీ బీసీల రిజర్వేషన్ల కేటాయింపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. గతంలో ఉన్న 22% నుంచి ఎంత మేరకు పెరగనున్నాయనేది ఉత్కంఠ నెలకొంది. తెలంగాణలో స్థానిక నగారం మోగనుంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరం చేస్తోంది ఎన్నికల సంఘం. ఇప్పటికే ప్రక్రియ చివరి దశలో ఉండగా ఈ నెల 15 తర్వాత నోటిఫికేషన్ వెలువడే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే మాస్టర్ ట్రైనర్ల శిక్షణ, పోలింగ్ స్టేషన్ల గుర్తింపు పూర్తి కాగా 13 వరకు స్వీకరణ, 14ను పరిష్కరించి 15న ఆయా మండలాల పరిధిలో తుది జాబితా ప్రకటించనున్నారు అధికారులు. ఫిబ్రవరి 2న పంచాయతీ పాలకవర్గ కాల పరిమితి ముగిసింది. సంవత్సర కాలంగా ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. దీంతో గ్రామాల్లో అభివృద్ధి నిలిచిపోయింది. పాలకవర్గం లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ల నిధులు నిలిచిపోవడంతో పంచాయతీల్లో ఆర్థిక సంక్షోభం నెలకొంది. కనీసం సిబ్బందికి వేతనాలు ఇవ్వలేని దుస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో గ్రామాల్లో ఎన్నికలు నిర్వహించి పాలకవర్గ ఏర్పాటు అనివార్యమైంది. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాకున్నప్పటికీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ మాత్రం తన పని తాను చేసుకుపోతోంది. బీసీ కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచుతామని అసెంబ్లీలో ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే పాలకవర్గం గడువు ముగిసి సంవత్సరం అవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించి బీసీల లెక్కలు తేల్చింది. ప్రస్తుతం బీసీలకు 22% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. ఈ రిజర్వేషన్లు ఎంత మేరకు ప్రభుత్వం పెంచుతుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మొత్తం రిజర్వేషన్లను 50%కి మించరాదు. దీంతో బీసీల రిజర్వేషన్ మరో 10% వరకు మాత్రమే పెరిగే అవకాశాలుంటాయని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్న 42% పెంపుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2018 ఎన్నికల నోటిఫికేషన్లో కరీంనగర్ జిల్లాలో 313 పంచాయతీలో 100% ఎస్టీ 1, ఎస్టీ మహిళ 2, జనరల్ 1, ఎస్సీ కేటగిరీ 80 పంచాయతీల్లో 40 మహిళలు, మరో 40 జనరల్, బీసీల్లో 37 మహిళ, 36 జనరల్, అన్ రిజర్వేషన్ కేటగిరీలో 156 పంచాయతీల్లో సగం మహిళలకు కేటాయించగా మరో సగం జనరల్ గా విభజించారు. జిల్లాలో 313 పంచాయతీల్లో 5 గ్రామాలు మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం కాగా కొత్తగా 10 పంచాయతీలు ఏర్పడ్డాయి. దీంతో ప్రస్తుతం 318 పంచాయతీలున్నాయి. ఆయా పంచాయతీలకు రిజర్వేషన్లపై కేటాయింపుపై సర్వత్రా చర్చ జరుగుతోంది. రిజర్వేషన్ల ప్రకటన రాకముందే ఆశావహులు ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు.